Hello my dear beautiful people, చాలామంది డ్రై నట్స్ సోక్ చేస్తూ ఉంటారు కదా. నేను కూడా చాలా ఇయర్స్ నుంచి ఇలా ఆల్మండ్స్, వాల్నట్స్ సోక్ చేస్తున్నాను. బట్ రీసెంట్ టైమ్స్లో ఇలా పింకిష్గా చేంజ్ అయిపోతున్నాయి ఆల్మండ్స్ పీల్ చేసినప్పుడు. నేను తీసుకొచ్చింది కూడా కాస్కోలో ఆర్గానిక్ కాలిఫోర్నియా ఆల్మండ్స్ ఉంటాయి కదా, అవే తీసుకొస్తున్నాను. అండ్ డిఫరెంట్ స్టోర్స్ నుంచి కూడా ట్రై చేశాను. ఇలా కలర్ ఎందుకు చేంజ్ అవుతున్నామో నాకైతే ఎగ్జాక్ట్ రీజన్ తెలియట్లేదు. అండ్ ఒక్కో రోజు బాగానే ఉంటున్నాయి అండ్ ఒక్కోసారి అయితే అలా చేంజ్ అయిపోతున్నాయి. అండ్ డ్రైగా చూసినప్పుడు మాత్రం నాకు ఏ డిఫరెన్స్ తెలియట్లేదు. అండ్ స్లిట్ చేసి కూడా చూస్తున్నాను, లోపల కూడా ఏం ఉండట్లేదు, ఓన్లీ పైన కలర్ షేడ్ మాత్రం చేంజ్ అవుతుంది. అండ్ మీకు ఎవరికైనా ఈ ఇష్యూ వచ్చి ఉంటే నాకు ఏమైనా టిప్స్ ఉంటే కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఎక్కువసేపు సోక్ చేస్తే అలా అవుతుందేమో అని చెప్పి తక్కువ అవర్స్ కూడా సోక్ చేసి ట్రై చేశాను. స్టీల్ బౌల్, సెరామిక్ బౌల్ అలా చేంజ్ చేసి కూడా చూశాను. నేను యూస్ చేసేది కూడా ఫిల్టర్డ్ వాటరే, అయినా కూడా ఎందుకు అవుతున్నాయో తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. Thanks for watching and please subscribe.